రేపటి నుంచి మహాలయ పక్షాలు 15 రోజులు ఉంటాయి. పితృదేవతల అనుగ్రహం పొందేటటువంటి రోజులు అన్నమాట. అంటే నేను చెప్పేటటువంటి మాటలు అన్నీ తెలిసిన వాళ్ళకి చెప్పక్కర్లా. పితృపక్షాల్లో పితృతర్పణాలు ఎలా విడిచిపెట్టాలి, దాని విధానం ఏమిటి తెలిస్తే బాగుండు, కాస్త సులభతరంగా చెబితే బాగుండు, మేము ఆచరిస్తాం అనుకునేటటువంటి వాళ్ళకి విధానం చెప్తున్నాను అన్నమాట. ఏం చేస్తారంటే నువ్వు ఇంతమంది పితృదేవతల పేర్లు రోజు తలుచుకోవాలంటే కష్టమే కదూ. అందుకని ఒక పుస్తకంలోని కలం తీసుకుని పేర్లన్నీ రాసేసుకోండి వరుస క్రమంలో. ఏనాన్న గోత్రం తెలియదు అనుకోండి, కాశ్యప గోత్రం అని చెప్పండి. పేర్లు తెలియదు అనుకోండి, మగవాళ్ళైతే యజ్ఞేశ్వర అని చెప్పండి, ఆడవాళ్ళైతే యజ్ఞమ్మ అని చెప్పండి. ఏనాన్న పేర్లు తెలిస్తే సరే సరే. చనిపోయినటువంటి వాళ్ళ పేర్లు మాత్రమే తలవాలి. పేర్లు తలవకపోయినా లేకపోతే పేర్లు లేకపోయినా గోత్రాలు తెలియకపోయినా చెప్పానుగా కాశ్యప గోత్రం అని, మగవాళ్ళైతే యజ్ఞేశ్వర అని, ఆడవాళ్ళైతే యజ్ఞమ్మ అని చెప్పాను కదా. వాళ్ళ బంధాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉదాహరణకి తండ్రి, తాత, ముత్తాత మీ ఇంటికి దక్షిణ దిశను తిరిగి ఓ బేసిన్, లోతైన బేసిని పెట్టుకుని ఏమ్మా అందులో ఓ తులసి దళం వేసేసి ఓ చెమ్ము నీళ్ళు ఎట్టేసుకుని అందులో గరిటో చెంచానో వేసేసుకుని ఆ తండ్రి నాన్న నీకు నీడచుక్క వదిలి, మంత్రమక్కర్లా భావన, నాన్న ఇదిగో నీకు నీడచుక్క వదిలిపెడుతున్నాను, ఇదిగో తాతయ్య నీకు నీడచుక్క వదిలిపెడుతున్నాను, ఇదిగో ముత్తాత గారు మీకు నీడచుక్క వదిలిపెడుతున్నాను, ఇదిగో అమ్మ నీకు నీడచుక్క, ఇదిగో మా అమ్మ నీకు నీడచుక్క, ఇదిగో పెదనాయనమ్మ నీకు నీడచుక్క, ఇలా బంధాల పేరు చదివేసుకోవడమే, మంత్రమే అక్కర్లా, భావన పెట్టి చేసేయండి. ఈ నీళ్లు పచ్చని మొక్కలో కానీ నదుల్లో కానీ సెలయేరులో కానీ పోయిండి, కింద మీద పోయకూడదు. కాకి.